Hi hello friends friends చూడండి ఇక్కడ నాటిన మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం చక్కగా. ఇదిగోండి ఇవి గోగులు అనమాట. గోగులు చూడండి చక్కగా నాటడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ చుక్కుళ్ళు అనమాట, నేల చుక్కులు చెట్టు అనమాట ఇది. దీనికి చుక్కులు అనే నేల చుక్కుళ్ళు అనమాట. అంటే ఆ చుక్కులు రెండు రకాలు ఉంటాయి, అల్లిచ్చే చుక్కులు ఉంటాయి, నేల చుక్కులు రెండు రకాలు ఉంటాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఇది ఏదో చెట్టు అనమాట. ఈ చెట్టు ఏం చెట్టు అంటే ఇది సొరకాయ చెట్టు అలా ఉంది. సొరకాయ చెట్లు అనేవి ఇలా వరుసగా ఈ బార్కి వేసాడు మా నాన్న. సొర చెట్లు ఇప్పుడే ఆకు ఇచ్చుకుంటూ ఉంది. ఈ ఆకు అనేది ఇచ్చుకుని పూర్తిగా పెద్ద ఆకు అనేది వస్తుంది. సో ఈ చిన్న చిన్న కనపడుతున్నాయి కదా, ఇవి బెండ మొక్కలు అనమాట. బెండ మొక్కలు. ఇటు సైడ్ కొంచెం ఖాళీ అనేది ఇచ్చేసారు, దీని డైర్ ఒకటి నాటాలి. చూడండి ఇక్కడ కూడా బెండ మొక్కలు నాటడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ నాటారు కదా, ఇవి అనేవి నాటి దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. చూడండి బెండ చెట్టు ఆకు అనేది చాలా ఎడల్పుగా ఉంటుంది. చూడండి ఆల్రెడీ మిడతలు ఉంటాయి కదా, మిడతలు ఈ ఆకును కొరుక్కు తింటున్నాయి. సో రేపు వాటర్ అనేవి వేయాలి వీటికి. ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం. మోటార్ ఏంగానే బోర్ వాటర్ చూడండి ఫ్రెండ్స్, అలా వస్తూ ఉన్నాయి బోర్ వాటరు. పైప్ అనేది పెట్టాలి. చూడండి జామ చెట్టు ఎలా ఉన్నాయో చక్కగా నీట్గా ఉన్నాయి. ఇక్కడ కొంచెం గడ్డి అనేది కోసేసారు.